Hello friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక విలక్షణ నటుడు, నవరస నట సార్వభౌమ కైకాల సత్యనారాయణ గారి ఊరు, ఆయన ఇల్లు చూపించబోతున్నాను. కైకాల సత్యనారాయణ గారు గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలో 1935 జూలై 25వ తారీఖున జన్మించారు. నటుడుగా 60 సంవత్సరాల సినీ జీవితంలో 777 చిత్రాల్లో పౌరాణిక, సాంఘిక, చారిత్రక, జానపద పాత్రలు చేశారు.
ఎక్కడండి ఇల్లు అది?
ఈ చెట్లు అడగండి, మాడి చెట్టు కాడ ఇక్కడే, ఈ
ఆ మామిడి చెట్టు దగ్గర.
1959వ సంవత్సరంలో సిపాయి కూతురు అనే చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేసిన ఆయన అనేక చిత్రాల్లో వివిధ పాత్రలను పోషించారు.
కొబ్బరి చెట్టు కాడ అడగండి, చెప్తారు.
బి విఠలాచార్య సత్యనారాయణను ప్రతినాయకుడిగా గుర్తించి ఆయనకు కనకదుర్గ పూజా మహిమ అనే చిత్రంలో విలన్ పాత్రను చేయించారు. ఆ పాత్ర బాగా ఇమడంతో తర్వాత తన సినీ జీవితంలో అతడు ప్రతినాయకుడిగా స్థిరపడిపోయాడు. తర్వాత సహాయ నటుడిగా చేశారు. ఆ విధంగా తెలుగు సినిమాలో ఒక విలక్షణ నటుడు తెలుగు సినిమా ఇండస్ట్రీకి దొరికినట్లయింది. కృష్ణుడిగా, రాముడుగా ఎన్టీఆర్కు ఎంత పేరు సంపాదించుకున్నాడో, యమలీల, యమగోల చిత్రాలతో యముడుగా కైకాల సత్యనారాయణ గారు కూడా ఆ పాత్రకు అంత పేరు సంపాదించుకున్నారు. యముడు పాత్రకు ఇంకో క్యారెక్టర్ సూట్ అవ్వదు అన్నంత విధంగా కైకాల సత్యనారాయణ ఆ పాత్రకు ఇమిడిపోయారు. అలాగే పౌరాణిక చిత్రాల్లో రావణుడు, దుర్యోధనుడు, ఘటోత్కచుడు వంటి పాత్రలు ఆయన తప్ప మరొకరు చేయలేరు అన్నంత విధంగా ఆయన అభినయం. కైకాల సత్యనారాయణ గారు రమా ప్రొడక్షన్స్ అనే సినిమా సంస్థను స్థాపించి ఇద్దరు దొంగలు, కొదమసింహం, బంగారు కుటుంబం, ముద్దుల మొగుడు వంటి చిత్రాలు నిర్మించారు. 1994 సంవత్సరంలో ఉత్తమ చలనచిత్రంగా బంగారు కుటుంబం చిత్రం నంది అవార్డును గెలుచుకుంది. 2017 సంవత్సరంలో జీవితకాల సాఫల్య పురస్కారాన్ని ఆయన అందుకున్నారు.
పాపము. పెళ్లి కాని యువతీ యువకులను బలవంతంగా తీసుకొచ్చి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్లు చేశాడు ప్రభు.
2011లో తిరుపతి ముదిరాజ
ఇతనిని
ఓకే.
ఆయనకున్న బిరుదులు
సత్యనారాయణ గారు మాకు మేనమామ అవుతాడు.
మేనమామ గారు. ఓకే. ఓకే అండి.
నవరస నట సార్వభౌమ, నటశేఖర, కళాప్రపూర్ణ వంటి బిరుదులు ఆయన సంపాదించుకున్నారు.
ఆయన 1935 జూను 25న కౌతరంలో జన్మించాడు.
నటుడుగానే కాకుండా రాజకీయ నాయకుడిగా కూడా,
ఓకే అండి.
అలా అమ్మకన్నా తాత అనమాట. ఇక్కడ కందుకూరి రామయ్య గారు, నాగమ్మ గారికి కూతురు కొడుకు అనమాట.
ఎంపీగా కూడా ఆయన పనిచేశారు. గ్రామంలో మెటర్నిటీ హాస్పిటల్, రోడ్లు వేయించారు, దేవాలయాలు, ఇలాగ
ఆయన. ఓకే.
ఇక ఆయనకి రామయ్య గారికి మగపిల్లలు లేకపోయేటప్పటికి ఇక మనవడిని పెంచుకొని ఇక్కడే మొత్తం చదువులు మంచి చెడు అంతా కూడా ఇక్కడే జరిపించారు ఆయన.
గ్రామానికి సంబంధించిన అభివృద్ధిలో ఆయన మార్క్ అయితే వేశారు. ఓకే అండి. చదువు ఎక్కడ చదివారండి?
చదువు ఇంటర్మీడియట్ వరకు మన కౌతల్లో స్కూలు, హై స్కూల్ వరకు కౌతల్లో చదివారు. తర్వాత గుడ్లవల్లేరులో ఇంటర్మీడియట్ చదివారు. తర్వాత డిగ్రీ వచ్చేటప్పుడు గుడివాడ ఎన్ఆర్ కాలేజీ చదివారు.
ఓకే అండి.
ఎన్ఆర్ కాలేజ్ చదివి ఆయన కూడా జాబ్ కూడా వచ్చిందండి. డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ బిఎస్ అయిపోయింది. బిఏ అయిపోయినాక జాబ్ వచ్చింది. ఎస్ఐ ఏదో జాబ్ వచ్చిందండి ఆయన. అప్పుడు మాకు తెలియదు, మేము అప్పటికి కూడా చిన్నపిల్లలు అండి.
హ్మ్. హ్మ్. చిన్న ఓకే అండి.
ఎస్ఐ జాబ్ వచ్చిన తర్వాత ఆయన అప్పుడు ఈ స్కూల్లో కాడి నుంచి ఆయన నాటకాలకి బాగా మక్కువ ఎక్కువ అనమాట. బాగా ఇష్టం అనమాట. చిన్న స్కూల్లో నుంచి నాటకాలకి బాగా ప్రశంసించేవాడు అనమాట.
హుహు.
అక్కడి నుంచి ఇక నాటకాలు పేర్చ మీద కొన్ని నాటకాలు స్టేజీ కూడా నాలుగు వేసారు గుడివాడలో, ఇంకెక్కడో వేసారంటండి.
హ్మ్.
ఇక ఇది మీద మద్రాసు వెళ్ళిపోయారు. ఇక మద్రాసు వెళ్ళిపోయి మద్రాసులో ఇక వాళ్ళ నాన్న పట్టుకొని మొత్తానికి 2 సంవత్సరాల పాటు కష్టపడ్డాడండి.
మద్రాసు వెళ్ళిపోయారు. అవునండి.
ఏ ఏ ప్రోగ్రాం దొరక్క ఎవరో స్టార్టింగ్లో చాలా రిస్కులు పడ్డాడండి.
స్టార్టింగ్‌లో. హ్మ్.
ఇక ఆ టైంలో ఇక బిఎన్ రెడ్డి గారు ఎవరో ఆయన దగ్గరికి తీసి మొత్తం సిపాయి కూతురు 1958లో ఉండండి First picture.
ఫస్ట్ పిక్చర్ అండి. హ్మ్.
58లో సిపాయి కూతురు లో హీరోగా, జమున హీరోయిన్గా మొత్తానికి ఆయనకి ఒక హీరోగా ముందు నాటక రంగ సినిమా రంగ ప్రవేశం చేశారన్నమాట.
హ్మ్. అవకాశం వచ్చింది.
ఓకే, అయిన తర్వాత కొన్ని అది కొద్దిగా ఫెయిల్యూర్ అయ్యింది.
ఓకే.
తర్వాత కొన్ని కష్టాలు పడ్డాడు. ఎన్టీ రామారావు గారు మళ్ళా నువ్వు వెనక ధైర్యపడమాక, నువ్వు నేను ఉండాలని చెప్పేసి ఆయన మళ్ళీ విలన్ పాత్రలుగా ఆయనే దగ్గరుండి మొత్తం చాలా సినిమాల్లో విలన్ సత్యనారాయణ గారు, రామారావు గారు కాంబినేషన్తో చాలా సినిమాలు వచ్చినాయండి.
హ్మ్. హ్మ్.
కొన్ని సినిమాలు అయితే ఆ రోజుల్లో ఈ డిజిటల్ కెమెరాలు లేవండి. ఆ టైంలో సింగిల్ కాబట్టి ఈ సత్యనారాయణ గారు సేమ్ రామారావు గారి ఫోటో లాగానే ఉంటాడు.
అవును.
ఇద్దరు కూడా ఈ అన్నదమ్ములే అనుకుంటారు.
అవునండి.
ఆయన డూప్ పిక్చర్లు కూడా ఆ టైంలో సత్యనారాయణ గారిని డూప్ చేసేవాడు అన్నమాట.
హుహు.
అలా ఆయన చాలా కష్టాలు పడతా ఈ సినిమా రంగంలో మంచి పేరు తెచ్చుకున్నాడండి.
అవునండి.
తర్వాత క్యారెక్టర్లో ఇది పాత్రలో విలను, ఇక ఆయన చేయని పాత్ర అంటూ లేదండి.
ఓకే అండి.
ఆ తర్వాత ఇక కొన్ని సినిమాలు అయితే ఇక రామారావు గారు అయితే చాలా మెచ్చుకున్నాను. నేను చేయలేదు, నాకన్నా నువ్వే బాగా చేసావు. కొన్ని ఉమ్మడి కుటుంబం అనగా, ఈ వీరబ్రహ్మేంద్ర చరిత్ర, కక్కడ పాత్ర అనగా, ఇలాంటివి కొన్ని ఎవరు చేయలేని పాత్రలు అంటండి.
హ్మ్. అవునండి.
ఏ ఆయన చెప్పేవాడు. ఆయన అసలు రామారావు అయితే చాలా మెచ్చుకున్నాడు. అసలుకి ఉమ్మడి కుటుంబంలో అయితే రైతు పాత్ర అసలు ఎవరి వల్ల కాదు, అది నువ్వే పేరు తెచ్చావు దానికి, నాది కూడా కాదని చెప్పేసి ఆయన చాలా సంతోషపడ్డాడు రామారావు ఉమ్మడి కుటుంబం సినిమాలో.
హ్మ్. ఓకే అండి.
పత్రిక తర్వాత కూడా వీరబ్రహ్మేంద్ర చరిత్రలో కాకడ పాత్ర ఏంటి బాగా అసలు ఎవరు కూడా హిందీ యాక్టర్లు కూడా చాలా ప్రయత్నం చేశారండి. ఇక ఆయన ఆ పాత్ర ఇంకోడళ్ళ కాదు సత్యనారాయణ గారు అని చెప్పేసి ఆయన అలాగా చాలా ఆనందపడుతూ చెప్తూ ఉంటాడు మాకు.
హ్మ్. అవును. ఇప్పుడు గ్రామం నుంచి ఆయన దగ్గరికెళ్ళినప్పుడు ఆయన ఎలా రిసీవ్ చేసుకునేవాళ్ళండి హైదరాబాద్?
ఎవరండి?
కౌతవరం నుంచి ఆయన చూడడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రజల్ని ఆయన ఎలా రిసీవ్ చేసుకునేవాళ్ళు?
ప్రజలు బాగానే చూసేవాండి.
ఆ!
వెళ్ళినోళ్ళు ఆయనలో అసలు అలాంటిది లేని మనతనం లేదండి. ఆయన ముందు ఆయన వస్తే మనోళ్ళు వచ్చారని చాలా ఆప్యాయతగా ఉండేవాడండి.
హ్మ్. సొంతూరని.
సొంతూరు మన నుంచి ఇక్కడి నుంచి వచ్చారని చెప్పేసి చాలా ఆప్యాయతగా ఉండేవాడు. ఈ ఊళ్ళో కూడా చాలా పనులు చేయించాడండి. ఈ సినీ ఫీల్డ్లో వెళ్ళినాక మెయిన్ మెయిన్ హాస్పిటల్ ఒకటి కట్టించాడండి ఆయన సొంతంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెటర్నిటీ హాస్పిటల్ 1985లోనే ఇక్కడ ఆయన సొంత స్థలం, సొంత బిల్డింగు, సొంత ఇదితో ఆ రోజుల్లో ఏదోటి ప్రజలు చేయాలని చెప్పేసి ఊళ్ళో ఆయన హాస్పిటల్ కట్టించండి. తర్వాత పిహెచ్సి వచ్చిందండి. పిహెచ్సి కూడా 60 లక్షలు ఆయన గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయించాడు. అవి కూడా ఆయన దెబ్బలు, మా ఆయన తిరిగిన దెబ్బల మీద కట్టించారండి అది.
హ్మ్. ఓకే.
ఆయన కూడా వ్యవసాయం అంటే బాగా మక్కువ అండి. బాగా ఎక్కువ పొలాల మీద గేదెలు ఆవులు అంట ఎక్కువ పొలాల మీద ఉండేవాడంట ఇక్కడ ఈ కౌతంలో ఉండగా చదువుకునే టైంలో.
ఓకే అండి.
చదువుకునే టైం
ఎప్పుడన్నా ఖాళీ దొరికినప్పుడు ఈ ఊరు వచ్చేవాళ్ళండి ఆయన?
వచ్చేవాడండి.
వచ్చేవాళ్ళా? పండగలు ఆ టైంలో?
వచ్చేవాడండి. మా అబ్బాయి మ్యారేజ్కి వచ్చాడు.
ఓకే.
తర్వాత మధ్య మధ్యలో చాలాసార్లు మేము చిన్నపిల్లలప్పుడు కూడా చాలాసార్లు వచ్చాయండి.
ఓకే అండి.
చాలాసార్లు వచ్చాయండి. ఊరికి మాత్రం చాలా బాగా చేశాడండి.
అవును.
అని
పొలిటికల్‌గా వెళ్ళిన తర్వాత ఆయన రాజకీయంగా ఎదిగిన తర్వాత కూడా
రాజకీయంగా వెళ్ళినా కూడా ఊరికి మా కౌతరానికి బాగా ఉపయోగపడ్డాయండి.
ఉపయోగపడ్డాడు. ఓకే.
ఆ రోజుల్లో ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ మాకు ఒక 6 కిలోమీటర్లు ఉందండి సేవంట్రా, మోకాళ్ళ లోతు బురద అండి.
హ్మ్. హ్మ్.
ఆ బురద రోడ్డుని ఆ రోజుల్లో మెటల్ రోడ్డు వేయించాయండి.
ఓకే.
మెటల్ రోడ్డు అప్పట్లో అప్పుడే 50 అప్పుడే కోటిన్నర ఎంత అయిందండి ఆ రోజుల్లో 98, 99లోనండి.
ఆ రోజుల్లో. ఓకే అండి. హ్మ్.
ఆ తర్వాత దాన్ని మళ్ళా రీమోడల్ మళ్ళీ 10-20 ఏళ్ళు అయిపోయిందని చెప్పేసి ఈ మధ్య కాలంలో 4-5 సంవత్సరాల క్రితం దాన్ని మళ్ళీ 5 కోట్లు శాంక్షన్ చేయించి దానికి బీటీ రోడ్డు వేద్దామని చెప్పేసి వేసాడు.
హ్మ్. హుహు.
కొంత 2 లేయర్లు పడిపోయినాయండి. ఈ లోపల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మారింది, మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత రోడ్డు అటు ఆగిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు కూడా ప్రయత్నంలో ఉండారు ఇప్పుడు దాన్ని కూడా బీటీ రోడ్డు వేయడానికి.
అదేలేండి. ఆయన ప్రోద్బలంతో జరిగింది అది.
ఆయన ప్రభుత్వంతో 5 కోట్లు చేయించాడండి ఆ టైంలో. 5 కోట్లు కూడా బాగా రోడ్డు మాత్రం బ్రహ్మాండం చేశారండి.
ఓకే.
వాళ్ళ రైతులు ఏంటి విషయం రోడ్డు వాళ్ళ బళ్ళు ఇన్ని కూడా వెళ్ళిపోతాయండి. అంటే చాలా ఊళ్ళు ఉన్నాయండి కింద, ఆ ఊరికి ఉపయోగపడుతుంది అనమాట అండి.
హుహు.
చాలా షార్ట్ కట్ అనమాట ఇది.
ఓకే అండి.
తర్వాత ఊళ్ళో కూడా ఈ 5-6 సంవత్సరాల క్రితం 5 లక్షలు 50 లక్షలు పెట్టి ఊళ్ళో సీసీ రోడ్లు కూడా వేయించాయండి.
హుహు.
మంచినీళ్ళ ట్యాంక్ కొద్దిగా ఉపయోగపడ్డాయండి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు.
హ్మ్.
మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్ ఒకటిగా ఈ మధ్యన శాంతం పడిపోతే దాన్ని రీమోల్ చేయడానికి ఒక 45 లక్షలు శాంక్షన్ చేయించాడు.
హుహు. అయితే ఊరికి చాలా చేశారాయన.
ఊరికి చాలా చేశాడండి. ఇక్కడ చెరువు ఉంటే చెరువు ట్రీట్మెంట్లు అవి కట్టించాడండి ఇక్కడ ఆయన.
ఓకే అండి.
ఇంకా చెరువు అయినా మా ఇంటి దగ్గరలోనే ఆ ఊరికి ఉపయోగపడ్డాడండి, బాగా ఉపయోగపడ్డాడండి.
ఓకే. ఆయన ఇక్కడ ఏమన్నా 4 పొలాలు గాని ఉన్నాయండి?
పొలాలు ఉంటే నాకు ఇచ్చారండి అట ఆ రోజుల్లో.
ఓకే.
ఇక ఇక్కడిగా ఏం లేదండి ప్రస్తుతం.
ఆయన నివసించిన ఇల్లయితే
ఇల్లు అయితే కొద్దిగా తీసేసామండి, మళ్ళీ కడదామని.
అదే పాతిల్లు.
ఇక ఆయన లేడు, ఇక మళ్ళీ వదిలేసాం అనమాట దాన్ని.
అదేలెండి. అదే చూసాం, అక్కడ స్థలం చూసాం.
స్థలం కూడా ఇక ఇల్లు లేదండి, ఈ మధ్యనే తీసేసాం, 5-6 సంవత్సరాలు అయింది.
ఓకే అండి.
ఇక కడదాం కడదాం అనుకునేటప్పుడు ఈ లోపల ఆయన కాలం చెల్లింది. ఇక ఆయన లేని ఇది వాళ్ళు చాలా బాధ వేస్తుందండి.
అవును.
వాళ్ళు చాలా కోల్పోయాం ఆయన.
అంతే కదండి. మీకే కాదండి, సినీ ఇండస్ట్రీకే ఆయన లేండి.
ఇంకా 10 ఏళ్ల పాటు ఉండైతే ఊరికి చాలా ఉపయోగపడేవాడు అండి. మాలాంటి వాళ్ళకి ఏదైనా మంచి చెడుకి మంచిగా ఉపయోగపడేవాడు.
హ్మ్. అవును.
గొప్ప మనిషి.
హ్మ్.
అలాంటి మనిషి వ్యక్తిని మనం అలాగే ఇక మాకు ఎవరు లేరు ఆయన తర్వాత.
హ్మ్.
ఇక పెద్దోడు అంటే ఆయనే ఇప్పుడు.
పెద్ద దిక్కు. అవును. మీ కుటుంబానికి.
కుటుంబాలకి మా 10 ఉండే అంటే కుటుంబాలు చాలా కుటుంబాలు ఉన్నాయి ఉన్నా మా వాళ్ళ కూడా పెద్ద ఆయన. ఆయన ఏ మాట వచ్చినా మంచి చెడు అని ఏదన్నా కానీ ఆయన బాగా ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు, మంచి చెడు చెప్పేవాళ్ళు. అది కదరా ఇది ఇది కదరా అని చెప్పేసి ఏదన్నా మాకు బాగా ఉపయోగపడేవాడండి.
ఓకే.
అలాంటిది ఇవాళ ఆయన కోల్పోయాం, చాలా బాధాకరం అన్నమాట. అందరూ కూడా ఊళ్ళో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు.
అవును. మీదే కాదు, ఇండస్ట్రీ కూడా, సినిమా ఇండస్ట్రీ కూడా.
సినిమా ఇండస్ట్రీ అసలు పెద్ద గొప్ప వ్యక్తిని కోల్పోయారండి.
అవునండి.
ఇప్పుడు ఆయన ఎస్వి రంగారావుతో డిఎన్టీ పాత్రలు చేశాయండి.
అవును.
ఆయన ఎస్వి రంగారావు గారు చచ్చిపోయినా కూడా చాలా మంచి పాత్రలు చేశాయండి.
అవును.
రామారావు అయితే ఇక ఆయన చెప్పే పని లేదండి. ఆయనకి 101 సినిమా చేశాయండి ఆయనతో, రామారావుతో.
రామారావు గారితో.
ఇంకెవ్వరు కూడా చేయలేదండి. రామారావుతో ఎవరు చేయలేదండి. ఈయన సత్యనారాయణ గారే 101 సినిమా చేశాయండి ఆయన కాంబినేషన్లో.
ఆయనతో.
చెప్తూ ఉండేవాడండి ఈ సినిమా విషయాలు కూడా మాకు చెప్తూ ఉండేవాడు.
హ్మ్.
వెళ్ళినప్పుడల్లా కూర్చొని అదని ఇదని చెప్తూ ఉండేవాడు.
హ్మ్.
అదండి.
సార్ thank you అండి.
ఇంకేమైనా ఉంటే చెప్పండి, డౌట్ ఏమైనా ఉంటే.
కూడా ఆయన్ని బాగా చూశారు.
Thank you sir. మీరు ఏది ఏంటి?